నమస్తే, welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. CIA అంటే అమెరికా central intelligence agency. ఇది ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన సంస్థ. ఈ CIA శత్రు దేశాల కోడ్లను ఛేదించడం, అత్యంత క్లిష్టమైన సందేశాలను డీకోడ్ చేయడం, ఎవరూ ఛేదించలేని రహస్యాలను కూడా వెలికితీస్తూ ఉంటుంది. మీరు సినిమాల్లో కూడా చూసే ఉంటారు CIA చాలా ఇంటెలిజెంట్ అని. కానీ ఈ CIA సంస్థ ఆవరణలోనే ఒక మిస్టరీ ట్రీ ఉంది. ఎన్నో ఏళ్లుగా CIA ఈ మిస్టరీని డీకోడ్ చేసేందుకు విశ్వ ప్రయత్నాలే చేస్తోంది. అదే kryptos. ఇది ఒక శిల్పం. ఈ శిల్పం కేవలం ఒక కళాఖండం కాదు, ఇది ఒక కోడెడ్ సందేశం, ఒక పజిల్, ఒక సవాలని కూడా చెప్పొచ్చు. kryptos ఒక 12 అడుగుల ఎత్తైన కాపర్ శిల్పం. దీని ఉపరితలంపై 1735 అక్షరాలు చెక్కబడి ఉంటాయి. ఆ అక్షరాలకు అర్థమేమిటో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. అంతేకాదు, దాని చుట్టూ మోర్స్ కోడ్తో కూడిన రాతి పలకలున్నాయి. వీటన్నిటిని చూస్తే ఒక పురాతన గుప్త లిపి లేదా గ్రహాంతర సందేశంలాగా అనిపిస్తూ ఉంటుంది. కిప్టోస్ను 1990లో ఆర్టిస్ట్ జిమ్ శాన్బోర్న్ అనే వ్యక్తి తయారు చేశాడు. శాన్బోర్న్ మాజీ CIA cryptographer Edward షీట్తో కలిసి ఇందులో 4 ముఖ్యమైన సందేశాలు ఉండేలా తయారు చేశాడు. ఆ తర్వాత వారిద్దరూ సడన్ గా మాయమైపోయారు. ఇప్పటికీ వాళ్ళ ఆచూకీ లభ్యం కాలేదు. అసలు ఆ పజిల్లు ఎందుకు చేశారు, దానిలో ఏమర్థం ఉందో ఎవరికీ తెలియదు. అత్యంత శక్తివంతమైన CIA కూడా ఈ సందేశాన్ని డీకోడ్ చేయలేకపోయింది. అందుకే ఇది ప్రపంచంలోని అత్యంత క్లిష్టమైన పజిల్గా ఉండిపోయింది. నిజానికి కిప్టోస్లోని 4 సందేశాల్లో 3 1998లో డీకోడ్ చేశారు. ఈ పజిల్ను CIA, NSA ఉద్యోగులు ఒక కంప్యూటర్ సైంటిస్ట్ జిమ్ గిల్లోగ్లీ చేత ఎంతో కష్టపడి డీకోడ్ చేశారు. కిప్టోస్లో ఉన్న 3 మెసేజ్లు ఏం చెప్పాయంటే, ఈ పజిల్స్ ఒక పెద్ద రహస్యానికి దారితీస్తాయని తెలిసింది. ఆ రహస్యం ఏంటనేది నాలుగో పజిల్ను డీకోడ్ చేస్తేనే తెలుస్తుందని అర్థం వచ్చింది. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ నాలుగో పజిల్ను డీకోడ్ చేసేందుకు CIA, NSAలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. కానీ ఒక్క చిన్న క్లూ కూడా కనిపెట్టలేకపోయాయి. ఇక ఈ ఫోర్త్ పజిల్లో 97 అక్షరాలున్నాయి. దాని అర్థం ఏమిటో అస్సలు ఊహించలేకపోతున్నారు. కొంతమంది ఇది బెర్లిన్లోని ఒక గడియారం గురించి చెప్తుందని ఊహించారు. మరికొందరు అది క్లాక్ గురించి చెప్పడం లేదని వాదిస్తున్నారు. ఎందుకంటే ఇందులో లేయర్డ్ సైఫర్స్, ఆర్టిస్టిక్ ట్విస్ట్లు ఉన్నాయి. దీన్ని డీకోడ్ చేయాలంటే మ్యాథ్స్కు మించి ఊహించాలని అంటున్నారు. అందుకే ఈ పజిల్ను డీకోడ్ చేసేందుకు ఏఐను ఉపయోగించారు. కానీ AI కూడా దీన్ని డీకోడ్ చేయలేకపోయింది. ఇక ఈ పజిల్ పూర్తి ఆవిష్కరణ జరిగితే CIA, America ప్రభుత్వ రహస్యాలకు సంబంధించిన ఓ కీలక సమాచారం బయటపడే అవకాశం ఉందని కొందరు అనుకుంటున్నారు.
మరికొందరేమో ఇది కేవలం ఒక పజిల్ మాత్రమేనని, దీని వెనుక ఎలాంటి నిగూఢ రహస్యాలు లేవని అంటున్నారు. ప్రస్తుతం నాలుగో పజిల్ను డీకోడ్ చేసేందుకు చాలా మంది ప్రయత్నిస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా ఈ డీకోడ్ చేయవచ్చు. మరి ఈ పజిల్ గురించి విన్న తర్వాత మీకేమనిపించిందో కామెంట్ల రూపంలో తెలియజేయండి. అలాగే మీ బ్యాచ్లో నేను తెలివైన వాడిని అనుకునే వాళ్ళకు ఈ వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.